kh nine న్యూస్కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం దమ్మపేట మండలం పూసుకుంట గ్రామంలో కేహెచ్ నైన్ బృందం నూతన సర్పంచ్ ఏనా రాజురెడ్డిని గ్రామ ప్రజలను సమస్యలు తెలుసుకుని సర్పంచ్ని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఈ క్రమంలో సర్పంచ్ మాట్లాడుతూ మాకు డ్రైనేజీ వ్యవస్థ, అతి ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు, వీటన్నిటితో పాటు మాకు రహదారి చాలా అవసరమని, ఈ రహదారిని చేస్తున్న మంత్రి తుమ్మల గారిని, స్థానిక ఎమ్మెల్యే జారి ఆదినారాయణ గారిని అభినందిస్తున్నాము. మాకు మున్ముందు ప్రభుత్వ పథకాలతో పాటు రహదారి వ్యవస్థ, ఇళ్ల వ్యవస్థ ప్రతిదీ కూడా, ఎందుకంటే మేము అడవిలో ఉంటున్నాము కాబట్టి మమ్మల్ని గుర్తించి మంత్రి గారు, ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఆదుకుంటారని మనసారా కోరుకుంటున్నాం.
పూసుకుంట గ్రామం అండి. ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం. చూడండి పాపం, ఇది పెద్ద అడవి ప్రాంతం. ఇక్కడ మేడం గారు కూడా, గవర్నర్ గారు కూడా వచ్చారు అప్పుడు. అప్పుడు నేను కూడా వచ్చాను. ఈ ప్రాంతానికి రోడ్డు కూడా ఇప్పుడు మేము వస్తుంటే ఎంతో కొంత మేడం గారు వచ్చిన తర్వాత సఫిషియంట్ అయితే రోడ్డు కొద్దిగా ఉంది, కొద్దిగా ఇంకా ఇంకా బాగు చేయాల్సిన పరిస్థితి ఉంది. చాలామంది చూడండి ఇల్లు ఎలా ఉన్నాయి. ఎంతో కొంత అయితే వీళ్ళకి చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. ముందుగా అయితే మేబీ ఆదినారాయణ గారు అయితే ఎంతో కొంత చేస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్. ఇంకా చేయాలి పాపం వీళ్ళ ఈ ఈ గుడిసెలు అనేది ఉండకూడదు. టోటల్ ఇందిరమ్మ ఇల్లు కావాలనే వాళ్ళ ఆలోచన అండి. కానీ మేము ఇక్కడికి రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. మేడం గారు వచ్చినప్పుడు వచ్చాము మేము, గవర్నర్ గారు వచ్చినప్పుడు, మళ్ళీ తర్వాత ఇప్పుడు రావటమే. ప్రజెంట్ ఇక్కడ మనం పూసుకుంట అనే విలేజ్లో చాలా మారుమూల ప్రాంతం అండి. లాస్ట్ టైం కూడా ఇక్కడ జలగం ప్రసాద్ గారు ఈ ఊరిని చాలాసార్లు కూడా సందర్శించారు, దత్తత కూడా తీసుకున్నాడు మేబీ. తర్వాత గవర్నర్ గారు కూడా లాస్ట్ టైం వచ్చారు. ఇక్కడ మేడం గారు వచ్చిన తర్వాత, అమ్మగారు వచ్చిన తర్వాతనే రోడ్డు కూడా కొద్దిగా ఎంతో కొంత సఫిషియెంట్గా ఉంది. అయితే ఇక్కడ మనం నూతనంగా గెలిచిన సర్పంచ్ని kh nine న్యూస్ ఇంటర్వ్యూ చేయబోతుంది. అన్న చెప్పండి, మీకేం సమస్యలు ఉన్నాయి, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు గెలిచినందుకు?
నా పేరు రాజురెడ్డి, మాది పూ పూసుగుంట, దమ్మపేట మండలం. ఇక్కడ సమస్య ఏంటంటే మెయిన్ రోడ్డు, తర్వాత ఇందిరమ్మ ఇల్లు, తర్వాత సీసీ రోడ్లు, డ్రైనేజీలు అనేసి ఇట్టా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఎలా ఉందండి?
అప్పటి మీదకి ఇప్పుడు కొంచెం డెవలప్ అయినట్టుంది, చాలా బాగుంది కొంచెం.
ఇప్పుడు మేడం గారు ఏమన్నా మీకు హెల్ప్ హెల్ప్ఫుల్గా ఉన్నారా, లేకపోతే ఓన్లీ జారీ గారే ఉన్నారా?
మేడం గారు ఉన్నారు, జారే గారు హెల్ప్ఫుల్గా ఉన్నారు.
నా పేరు సునీల్ అండి, పూసుకుంట విలేజ్. అయితే రోడ్డు ఇవన్నీ మంత్రి గారు, మా ఎమ్మెల్యే గారు వీళ్ళు ఒక ఐదు నెలల క్రితం సందర్శించి రోడ్డు వర్క్ స్టార్ట్ చేశారు. అదేవిధంగా రైతులకి బోర్లు, మోటార్లు, పామాయిల్ మొక్కలు ఇచ్చారు. ఇంకా కొంతమంది రైతులు బ్యాలెన్స్ ఉంది, వాళ్ళకు కూడా మొన్న పోయి కలిస్తే ఇస్తామన్నారు. ఎమ్మెల్యే గారిని కలిసాము, ఇస్తామన్నారు. అయితే ఇక డెవలప్ అంటే ఇక ఒక్కొక్కటి ఒకటి కావాలి.
సరే, ఆ, అయితే ఇక్కడున్న గ్రామ ప్రజలు కానీ నూతన సర్పంచ్ని మనం మాట్లాడిన విధానం కానీ, అయితే ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు ఆధ్వర్యం అండ్ జారీ గారు ఆధ్వర్యంలోనే ఇక్కడ ఈ పూసుకుంట డెవలప్మెంట్ అభివృద్ధి జరుగుతుందని మనసారా మ- ప్రజలందరూ కోరుకుంటున్నారు. అది ఇంకోటి ఏంటంటే మేము ఇక్కడ వచ్చినందుకు వెరీ అప్రిషియేటెడ్గా నేను నూతన సర్పంచ్ని కానీ గ్రామ ప్రజల్ని మేము ఆ, కలవటం చాలా సంతోషంగా ఉంది. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అండి.
Thank you అండి, thank you అండి.
Thank you.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి K H nine news. Please share and subscribe.